హాయ్ అండి, నమస్తే. మేము ప్రతీ నెల తార్నాకలో జరిగే గ్రామ భారతి తరపున మూలం సంతలో ఫుడ్ పార్ట్నర్గా ఎనిమిది నెలల నుంచి చేశాము. అందులో ఎనిమిదవ మూలం సంతలో నవారా ఫెర్మెంటెడ్ పెరుగన్నం, రత్నచోడి పులిహోర, కుజి పటాలియా సాంబార్ రైసు, బ్లాక్ రైస్ పాయసం, నాలుగు రకాల దేశీ రైస్తో భోజనాలు ఏర్పాటు చేస్తాము. సో మేము వడ్డించేటప్పుడు దేశవాళీ వరి భోజనంలో ప్రతి ఒక్క రైస్ గురించి, దాని ఔషధ గుణాల గురించి చెప్తుంటాము. సో అందులో భాగంగానే చాలామంది కూడా దేశవాళీ రైస్లో లావే ఉంటాయనుకున్నాము, సన్నాలు కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసింది అనేసి చాలామంది కూడా ఆ భోజనాలు తినేసి దేశీ రైస్కి మారిపోయారు. మనం రోజు తినే తెల్లన్నంలో పిండి పదార్థాలు ఎక్కువగా ఉండటం వల్ల మనకి షుగర్, బీపీ, గుండె జబ్బులు వస్తాయండి. అదే దేశీ రైస్ తినటం వల్ల మనకి ఉన్న జబ్బులు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. చాలా అందరికీ ఆరోగ్యంగా ఉండాలి అనేసి తెలియచెప్పాలనేది మా ఉద్దేశం అండి. Thank you అండి.